మనతో పాటు మరికొంతమంది నిరుద్యోగులు ఉన్నారు, మాట్లాడదాం. ఏంటి బ్రదర్ అసలు ఏం జరుగుతా ఉంది? మరోసారి మీరు ధర్నా చేయడానికి కారణాలు?
ఇక్కడ మేము మరోసారి ధర్నా చేయడానికి కారణం ఏంటంటే ముచ్చటగా గ్రూప్ వన్ మూడోసారి కూడా రద్దు అయ్యే అవకాశం ఉందని మాకు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఆ గ్రూప్ వన్ నోటిఫికేషన్ అది ఏ ముహూర్తాన్ని వేసారో కానీ వచ్చిన దగ్గర నుంచి కూడా అన్నట్టు అంకులే. ఒకసారి ఏమో ఆల్రెడీ పేపర్ లీక్ వల్ల అయిపోయింది, ఇంకోసారి ఏమో మన ప్రింట్ సర్వీస్ తీసుకోవాలని చెప్పేసి అయిపోయింది, ఇప్పుడేమో మూడోసారి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా ఇప్పుడు ఆగిపోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే తెలుగు మీడియం అభ్యర్థులకు ఎంత తీవ్ర అన్యాయం జరుగుతూ ఉందంటే అంత తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది గ్రూప్ వన్ పేపర్లో. మీరు ఏ విధంగా కరెక్ట్ చేశారో మాకు చెప్పాలి ఫస్ట్. వాస్తవానికి నెంబర్ వన్ క్వశ్చన్ ఏంటంటే మీరు పేపర్లు ఎవరు దిద్దారు, దిద్దిన వాళ్ళకి అర్హత ఉందా లేదా, మీరు నిజంగానే ప్రొఫెసర్లా, యూనివర్సిటీ ప్రొఫెసర్లా, లేకపోతే డిగ్రీ లెక్చరర్లా, జూనియర్ లెక్చరర్ కూడా మాకు తెలియని పరిస్థితి. ఇంతగానంగా తీవ్రమైన నిరుద్యోగులు కూడా సుమారు ఇప్పుడు ఎందుకంటే ఇంతగానం కోరడానికి కారణం ఏంటంటే సుమారు పది సంవత్సరాల నుంచి కూడా తెలుగు మీడియం చాలామంది అభ్యర్థులు కూడా ఇక్కడ చదువుతూ ఉన్నారు. పది సంవత్సరాల నుంచి కూడా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అరిగోసపడుతూ only Telugu medium, only group one రాసే అభ్యర్థులు కూడా ఉన్నారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కూడా వాళ్ళు రాయలు, ఓన్లీ గ్రూప్ వన్ కోసం చెప్పేసి పడకపడుతుంటే కూడా ఈరోజు ఇంత ఘనంగా తీవ్ర అన్యాయం జరుగుతున్నా కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీఎస్పీఎస్సీ నోటి కానీ పట్టించుకునే ప్రసక్తి లేదు. పోనీ ఏమన్నా సరే మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి కనీసం వాయిస్ ఇస్తానికి కనీసం భావ ప్రకటన స్వేచ్ఛ కూడా హక్కు లేదు. ఎవరు మాట్లాడితే వాళ్ళకి అనవసరం కోర్టు నోటీసులు ఇవ్వడం, లేకపోతే పోలీసులను వాళ్ళతో మాట్లాడి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ మెయిన్ డిమాండ్ ఏంటంటే మరి ఇక్కడ మీరు టీజీపీఎస్సీలో రీకౌంటింగ్ ఆప్షన్ ఇచ్చారు, మాకు కావాల్సిన రీవాల్యుయేషన్ ఆప్షన్. మా పేపర్లు మేము మళ్ళీ తిట్టమంటున్నాం, ఏమవుతుంది? మేము రాసిన పేపర్లే కదా, మళ్ళీ అయితే మారవు కదా. అక్కడ కేవలం ఒకే ఎగ్జామ్ సెంటర్లో అరవై ఐదు మందికి ఎట్లా వస్తాయి? కేవలం ఒకే ఎగ్జామ్ సెంటర్లో ఉన్న వాళ్ళకి అరవై ఐదు మందికి ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? అంటే మీరు కావాలని మీరు కుమ్మక్కై అందరి పక్కన పక్కన కూర్చోబెట్టి రాపిచ్చారా? లేకపోతే ఉర్దూ మీడియం రాసిన తొమ్మిది మంది అభ్యర్థులు ఏడు మంది ఎట్లా సెలెక్ట్ అయ్యారు? మీకు మీరు కుమ్మక్కై ఏమైనా పక్కన పెట్టి రాపిచ్చారా? కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి ఖచ్చితంగా టీఎస్పీఎస్సీ న్యాయం చేయాలి. ఇక్కడ మేము ఇంకోటి కూడా అడుగుతున్నాం ఏంటంటే మేము రాసిన పేపర్లు మాకు చూపెట్టండి. గ్రూప్ టూ ఓఎంఆర్ షీట్లు మీరు పెట్టారు, గ్రూప్ త్రీ ఓఎంఆర్ షీట్ వెబ్సైట్లో పెట్టారు, గ్రూప్ వన్ సంబంధించి కూడా మీరు రాసిన డిస్క్రిప్షన్ పద్ధతి అన్ని కూడా మాకు మీరు ఖచ్చితంగా వెబ్సైట్లో పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేదంటారా ఐదు వందల అరవై మూడు మంది సెలెక్ట్ చేశారు కదా, ఐదు వందల అరవై మూడు మంది పేపర్లు అయినా సరే వెబ్సైట్లో పెట్టండి. వాళ్ళు ఏం రాసారో మేమేం రాసారో మాకు తేడా అర్థమవుతుంది కదా. ఎందుకంటే మాకు కడుపు కాలుతుంది, ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. గ్రూప్ వన్ నోటిఫికేషన్ సుమారు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం వచ్చిన నోటిఫికేషన్ ఇది, మాకు కడుపు కాలుతుంది, ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. ఎవరు ఎవరికి పోయినా ఎవరు పట్టించుకోరు, ఏ న్యాయం వచ్చినా ఏం పట్టించుకోని పరిస్థితి. ఇక్కడ
చాలా గొప్పగా నిర్వహించమంటున్నారు కదా, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, టీజీపీఎస్సీ కావచ్చు.
గొప్పగా నిర్వహించారో చెత్త నిర్వహించారో అందరూ తెలిసిన ముచ్చట ఇదంతా. గొప్పగా నిర్వహిస్తే మీ ఇంతగానో వచ్చి పోరాటం చేయడం మాకేం బాధ? గొప్పగా నిర్వహిస్తే మా వెనకనా
మీ వెనకాల ప్రతిపక్షాలు ఉండొచ్చు, బురద ప్రభుత్వం పైన బురద చల్లడం.
వాళ్ళు మా మీద బుడతలు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం ఇప్పుడు. ఎందుకంటే చేతుకున్న ఐదులో ఒక తిరుగు ఉండవు. ఇప్పుడు వాళ్ళు ఏదైనా ఏ రంగాన్ని ములుపుతారు. ఇప్పుడు ఒకనొక టైంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. First group one paper leak అయినప్పుడు బల్మూరి వెంకట్ గారు అని మిగతా వారు కూడా హైకోర్టులో కేసు వేయడం జరిగింది. బల్మూరి వెంకట ఆయన గ్రూప్ వన్ రాసిండా? ఆయన గ్రూప్ వన్ అభ్యర్థా? మరి ఆయన పెద్ద ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నాడు, కొట్లాడిండు. ఈనాడు మాకు కూడా అన్యాయం జరిగిందంటే మేము ప్రతిపక్షంలో కొట్లాడతాం.
ఎమ్మెల్సీ కదా ఇప్పుడు.
ఇప్పుడు ఆయన మరి
ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ కదా, మరి ఎందుకు బయటికి రావట్లే? ఆయన కానీ మేధావులైనటువంటి కోదండరామ్ సార్ గారు కానీ, అగ్నిపూర్ మురళి గారు కానీ వీళ్ళంతా ఎందుకు బయట రావట్లే? ఎక్కడ దుప్పటేసి పట్టుకురు వీళ్ళంతా? ఎండాకాలం సరే ఎండ కొడతాయని చెప్పేసి మంచిగా ఇంట్లో దుప్పటేసి పట్టుకురా లేకపోతే ఏసేసి పట్టుకురా మాకైతే అర్థం కావట్లే. ఆనాడు మీరు సందు దొరికితే మైకు దొరికితే సందు దొరకకుండా మాట్లాడిన వాళ్ళు ఈ రోజు గ్రూప్ వన్ అభ్యర్థులకు ఇంత అన్యాయం జరుగుతుందని మీరు ఎందుకు బయటికి రావట్లే?
కలిసే ప్రయత్నం చేసినా
కారణం ఏంది? ప్రయత్నం చేసినాం, ఆ న్యాయం చేస్తామంటారు కానీ ఏదో ఇక ఈ చెవు నుంచి ఈ చెవు నుంచి వదిలిపోయినట్టు ఉంటుంది. పోయినప్పుడు సరే ఓకే కల్పిస్తాం, సరే న్యాయం చేస్తామంటారు. ఇక బయట పోయిన తర్వాత తీసుకున్న రిప్రజెంటేషన్ కూడా మరి అది చింపుతారు, చెత్త పుట్లు వేస్తారు, సలిమంట వేసుకుంటారు, మాకు తెలియని పరిస్థితి. లేకపోతే పల్లీలు మంచిగా పల్లీలు కట్టుకుని తింటారు, అర్థం కాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా తెలుగు మీడియం అభ్యర్థులకి న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా రెండు మూడు రోజులు కూడా మా కార్యాచరణ ప్రకటిస్తాం. అవసరమైతే సెక్రటరియట్ ముట్టడి కూడా చేస్తామని కూడా చెప్తా ఉన్నాం.
గతంలో కూడా ముట్టడిచ్చినట్టున్నారు కదా.
గచ్చిన ఘటనలో కూడా గ్రూప్ వన్ ఇష్యూ మీదనే జియో ట్వంటీ నైన్ దాని మీదనే ఈ గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష ఆపాలి, దీంట్లో ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కూడా గతంలో కూడా సెక్రటరీ ముట్టడిచ్చినాం. మళ్ళీ ఈసారి అవసరమైతే కూడా సెక్రటరీ ముట్టడిచ్చి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.
ప్రజాప్రభుత్వం అన్నప్పుడు ఎందుకు నిరుద్యోగ సమస్యలు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఏం చెప్తారు బ్రదర్ అది?
ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పేసి మేము కూడా అధికారం తీసుకుని రావడం జరిగిందన్న. ఎందుకంటే ఆనాడు మేమే తిరిగిన కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పేసి కూడా ఇది ప్రజాప్రభుత్వము నియంత్రిత ప్రభుత్వము నియంత్రిత ప్రభుత్వం అర్థం కావట్లేదు. ఇక్కడ ఏంటంటే నాకు అర్థం కాని ముచ్చట ఏంటంటే చిన్నపిల్లల ఆట లేకుండా ఈ మధ్యలో పరిస్థితి కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఫస్ట్ ఒకైనా ఆల్రెడీ గ్రూప్ వన్ అయిపోయిందంటారు, ఒకైనా ఆల్రెడీ గ్రూప్ వన్ వచ్చిందంటాడు, ఒకైనా ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఇచ్చినామంటారు, ఒకైనా ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ పిలుపులు చేసిన రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినా చెప్పేసి ఒకైనా అంటాడు. వాళ్ళకే అర్థం లేదు, వాళ్ళకే క్లారిటీ లేని పరిస్థితి. వాళ్ళకే క్లారిటీ లేకుండా మాకేం క్లారిటీ ఉంటుంది? ఎవరు ఇష్టం వచ్చినట్టు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక క్లారిటీగా ఇస్తే మేము కోరేది కూడా ఏంటంటే మధ్యలో ఎవరో వద్దు, మేము ఒక నూట యాభై మంది నిరుద్యోగులు వస్తాం. డైరెక్ట్ cm revanth reddy గారు మీరు ప్రగతి భవన్ పిలుస్తారా, సెక్రటరీ పిలుస్తారా, అయితే మీ ఇంటికి పిలుస్తారా, మీరు ఇస్తాం. మా సమస్యలు మేము డైరెక్ట్ మీకు చెప్పుకుంటాం. మీరు మాకు ఏం చెప్పగలుగుతారు మీరు మాకు చెప్పండి. ఎందుకంటే మధ్యలో ఎవరెవరో చేరి ఇదంతా మా సమస్యలు ఏదో తప్పుదారి పెట్టే ప్రయత్నం చేసి ఇక్కడ ఏదో ప్రతిపక్షం చేపిస్తా అని చెప్పేసి కొంతమంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏ మాకు మాత్రమే రాజకీయం రావాలి, ఆనందమా సంతోషమా? ఒక ఉద్యోగం వస్తే మాకు కూడా సరే ప్రశాంతంగా బతకొచ్చురా అని చెప్పేసి మాకు కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎటువంటి రాజకీయ రంగు లేదు, ఏం లేదు. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం నిరుద్యోగుల భుజాల మీద ఎక్కి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగులను విస్మరిస్తున్నది, నిరుద్యోగులని పట్టించుకోవట్లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులకి మీకు తీవ్ర గ్యాప్ పెరుగుతూ ఉన్నది, అది మంచిది కాదు. మరొక నిరుద్యోగ సెగ తగలబోతా ఉన్నది. కావాలంటే నిరుద్యోగుల సెగ ఎట్లుండదో మేము తలుచుకున్నాం కాబట్టి ఆయన సీటు ఊడిపోయింది కాబట్టి నీ సీటు కూడా ఊడిపోవడానికి దగ్గర వచ్చిందని చెప్పేసి మాకు కనిపిస్తూ ఉంది. త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మా తడాకా చూపిస్తాం, మా సత్తా చూపిస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ తెలుగు మీడియం అభ్యర్థులకు మీరు న్యాయం చేయాల్సి మేము కోరుతున్నాం.
అంటే ప్రక్షాళన చేసినాక కూడా ఇట్లా జరగడం ఏమనుకోవచ్చు బ్రదర్? నిజంగా చైర్మన్ కూడా మార్చినామని అన్నారు, దాంట్లో ఉన్న టీం మెంబర్స్ కూడా మార్చినామని అన్నారు.
అది ప్రక్షాళన చేసిన అని చెప్పేశారు. అవును,
ఇంత ప్రక్షాళన చేసిన తర్వాత మళ్ళా గదే తోవల పోతున్నట్టున్నది.
ఇప్పుడు ఇంటికి పై పైన రంగులు వేస్తే ఏమంటారు, నా లోపల గబ్బు లోపలే ఉంటుంది అదంతా. ఆ లో ఇప్పుడు నువ్వు ప ఒక పది రోజుల నుంచి ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఊడ్చుకోలే, పైన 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 రంగులు వేసినావు, ఆ లోపల చెత్త చెత్త భూతంతా అట్నే ఉంటుంది. ఈ పరిస్థితి కూడా అట్నే ఉన్నది. ఏది మొన్న పేపర్ లీక్ అయినప్పుడు సిట్ ఏదో వేసినా అని చెప్పేసి ఎడిపోయింది సిట్, అది ఆ సిట్టు కూర్చొనే ఉందా నిలబడి ఉందా ఎడిపోయింది అర్థం కాని పరిస్థితి మాకు. అది ఎడిపోయింది ఆ సిట్టు? ఏది ఎవరు దొంగలు తీర్చారు, ఎవరు దోషులు తీర్చారు, ఎవరు పేపర్లు అమ్ముకుని చెప్పి దోచినారు? మీరు మీరు అంతా ఒకటై దొంగలు దొంగలు అంతా కలిసి ఊళ్ళు పంచుకున్నట్టు మీరు మీరు ఒకటై ఇలా నిరుద్యోగులని విస్మరణ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు నిజంగా అమ్ముకున్నారా లేదంటే ఏం చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే చూస్తూ ఉంటే మాకు అట్నే అనిపిస్తూ ఉన్నది, మీరు నిజంగా అమ్ముకుర్రేమో ఉద్యోగాలు అని చెప్పేసి. ఎవరో ఎమ్మెల్సీ కోడలంట, ఆమె కూడా సరే ఆమె చదివితే చదువు ఉండొచ్చు కానీ అదే ఏదో పేపర్లో కూడా ఈ మధ్య ఈ చక్కర్లు కొడతా ఉన్నది, ఆమె కూడా గ్రూప్ వన్ ఉద్యోగం వస్తుంది, టాప్ టెన్లో ఉందని చెప్పేసి కూడా.
ఇది నిజంగా మనం చదివి రాస్తే సంతోషం.
మంత్రి స్వయంగా కెమెరా ముంగట అంటే మీడియా ముందు కూడా కొన్ని మాటలు మా అన్న మనమనికి సంథింగ్ అట్లాంటి వ్యాఖ్యలు కూడా చూసినాం. దాన్ని చూసినాక ఎట్లా అనిపించింది?
ఇక మీ ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ అంటే ఏం లేదు, మీ పరిస్థితి అట్లుంటే మీరు మంత్రులు అయి ఉండి మీ పరిస్థితి మీరే ఉద్యోగంలో పెట్టుకునే పరిస్థితి ఉంటే, విలేజ్ నుంచి వచ్చి తీవ్ర కడు పేదరికం నుంచి వచ్చి పొట్ట పట్టుకొని వచ్చి ఇంటి దగ్గర అప్పులు చేసి అమ్మే పుస్తలు అమ్మి అమ్మే పుస్తలు కూడా తాకట్టు పెట్టుకొని ఇక్కడ అశోక్ నగర్లో ఒక పూట తింటూ తినుకుంటూ ఒక పూట క్యాటరింగ్కి వెళ్ళి ఆ చిక్కడపల్లి లైబ్రరీ ఐదు రూపాయలు భోజనం తినుకుంటా ఒక పూట పండుకొని పడుకోకుండా అవసరమైతే కడుపు కడుపు కాలుతున్నా కానీ సరే ఫుడ్ లేకుండా నీళ్ళతో కూడా కడుపు నింపుకొని ఇంతగానో కష్టపడి చదువుతున్న వాళ్ళకి ఎట్లా ఉండాలి మరి? ఇప్పుడు అధికారులను మీరే మీకు మీరు ఉద్యోగాలు ఎంచుకుంటే మరి మా పరిస్థితి ఇంకా ఇక ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారంటే మీరు చదివి కూడా దండగరా నాయన వేస్ట్, ఎందుకు అనవసరం మీ టైం వేస్ట్ చేసుకుంటారు, ఎనర్జీ వేస్ట్ చేసుకుంటారు, పోయి ఏదైనా పని చూసుకోరు, ఏంటంటే ఆయన గంగలు దూకి చావరు అనేది చెప్తున్న పరిస్థితి. ఇక్కడ తెలుగు మీడియం ఎట్లుందంటే ఇక ఇక తెలుగు మీడియం చదివే వాళ్ళంతా దండగరాబాయి, మీకు ఏ ఉద్యోగాన్ని మీరు పనికిరారు, ఇక వేస్ట్ ఇది, ఇక మీరు మర్చిపోరు, ఇంటికి పోయి ఆ ఉపాధి హామీ కూలో ఏదో ఒకటి చేసుకోరని చెప్పేసి ఉన్నది. ఏదో రెండు లక్షల ఉద్యోగ జాబ్ క్యాలెండర్ అన్నారు, అది ఎటు పోయిందో, అది గంగలో పోయిందో, ఊసిన సాగర్ గెలిచిందో, ఎటు గెలిచిందో తెలియని పరిస్థితి.
ఏం చెప్తారు ఫైనల్గా ముఖ్యమంత్రి కావచ్చు, టీజీపీఎస్సీ కావచ్చు, ఇకనైనా అంటే ఏ ధోరణిలో పోతే ఏ చర్యలు తీసుకుంటే టీజీపీఎస్సీలో ఈ గ్రూప్ వన్లో సమస్యలు సరిదిద్దుకోవచ్చు?
మీ ఇప్పటికి కూడా టీఎస్పీఎస్సీ కానీ ప్రభుత్వాన్ని కానీ చెప్పేది ఒకటే, ఇప్పటి నుంచి అయినా సరే పెట్టిన పరీక్షలను పకడ్బందీగా పెట్టండి, మంచిగా నీటుగా పెట్టండి. నిరుద్యోగులు వాస్తవానికి ఎవరు ఎవరికి బయటికి రావాలని ఏమి ఉండదండి, అన్యాయం జరిగినప్పుడే బయటకు వస్తారు. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగ ప్రతి ఒక్క నిరుద్యోగ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన అవసరం మీకు ఉన్నది. కాబట్టి తక్షణమే ఎవరో ఒకరు ప్రెస్ మీట్ పెట్టి దీని మీద ఖచ్చితంగా ఇది అన్యాయం జరిగిందని చెప్పేసి మీరు ఒప్పుకునే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే టీఎస్పీఎస్సీ చైర్మన్ గారు కూడా మీరు నిజంగా మరి ఏం చేసి ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా మీరు ఇంతవరకు మీరు ఒక ప్రెస్ నోట్ ఇయ్యరు, మీరు ప్రెస్ మీట్ పెట్టరు, అటు ప్రభుత్వం నుంచి కూడా మాకు ఎటువంటి ఏముండదు. కాబట్టి మీరు తక్షణమే రాజీనామా చేయాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మీకు నచ్చిన వాళ్ళని పెట్టుకుంటున్నారా లేకపోతే తెలిసిన వాళ్ళు పెట్టుకుంటారా కూడా మాకు అర్థం చేయని పరిస్థితి. కాబట్టి ప్రభుత్వానికైనా టీఎస్పీఎస్సీ బోర్డుకైనా మేము ఒకటే అల్టిమేట్ చేస్తున్నాం, తెలుగు మీడియం అభ్యర్థులకి న్యాయం జరగకపోతే మాత్రం అవసరమైతే సెక్రటరియట్ ముట్టిస్తాం, మళ్ళీ ఒకసారి టీఎస్పీఎస్సీ కూడా ముట్టడానికి మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
హెచ్చరిస్తారా ప్రభుత్వాన్ని?
ఎందుకంటే హెచ్చరిస్తున్నాం బరాబర్, ఎందుకంటే మా కడుపు కాలుతుంది. ఎందుకంటే ఉద్యోగం మా జీవితం, ఇక్కడ మా జీవితం పోయినప్పుడు ఇక మాకేం పోతే మాకేంది, అంతే కదన్నా. ఇప్పుడు సచ్చినోడికి కాలు పోతే చేయబోతుంది, సచిన తర్వాత కాలు పోతే చేయబోతుంది, ఇక సచ్చినట్టే అంటారు వాడిని. మా పరిస్థితి కూడా అట్నే ఉన్నది. ఇప్పుడు ఇక మా ఆల్రెడీ చచ్చిపోయినాం, కాలు పోయిన చేయపోయినా పర్లేదు, ఇక దూకుడే, ఇక మంచో చేయడం ముందర దూకడమే, ఏం లేదు చేసేది. ఎందుకంటే సమాజంలో తీవ్ర అసహనానికి గురైనప్పుడు అహింస బదులు హింస చేస్తున్నప్పుడే ప్రతి ఒక్కరు కూడా భావోద్వేగం రగిలి ఇలా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సరే గుర్తుపెట్టుకొని నిరుద్యోగులకు అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటాం.